Guys, welcome to channel Dream house అండి. సో గైస్, ఈరోజు వచ్చేసి ఇంకొక హౌస్ తో మనకైతే సేల్కి అయితే వచ్చామండి. ఈ హౌస్ అయితే మనకు ముజాఫర్నగర్ దగ్గర కొంచెం పక్కగా శ్రీనివాస్ నగర్ అని చెప్పేసి ఉంటుందండి. ఈ శ్రీనివాస్ నగర్ లో మనకు వచ్చేసి ఈ 2BHK house అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది ఎంత ఉంది, ఏంటి, దీంట్లో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి మొత్తం మీకు తెలియాలంటే ఫస్ట్ మనం ఛానల్ ఇంట్రో స్టార్ట్ చేసుకొని ఇంట్లోకి వెళ్ళాలి. సో ఇంట్లోకి వెళ్ళి మొత్తం మనం మాట్లాడుకుందాము. అండ్ మీరు ప్రతిసారి ఇక్కడ దాకా వచ్చి చూడాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొని మా వీడియోస్ అయితే చూడొచ్చు. సో దానికోసం మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ ఫస్ట్ మనం ఇంట్లోకి వెళ్ళి మొత్తం మాట్లాడుకుందాం. Okay, let's start. So guys, house బయట మనం ఫస్ట్ చూసుకుంటే లుకింగ్ పరంగా, డిజైనింగ్ పరంగా అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రజెంట్ మోడర్న్ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ హౌస్ బయట మనం చూసుకుంటే మోటార్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ మనకు ఏదైనా మొక్కలు లాంటివి వేసుకోవాలంటే ఇక్కడ చిన్న ప్లేస్ కూడా ఉంటుంది. అండ్ బైక్ పార్కింగ్ కూడా మనకు చిన్న ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ మనకు మెట్లు కూడా చూసుకుంటే ఇంటికి చాలా హైట్ లో ఉన్నాయన్నమాట. ఒకవేళ మనకు ఇక్కడ రోడ్ వచ్చినా కూడా చాలా బాగుంటుంది. సో రోడ్ కి వచ్చేసి వాళ్ళు స్పేస్ వదిలేశారు. సో మళ్ళీ మీకు స్టెప్స్ కట్టకుండా క్లియర్ గా ఉంటుంది. అండ్ ఇంటి ముందు వచ్చేసి మనకు 25 ఫీట్స్ అయితే రోడ్ అయితే ఉంటుందండి. అండ్ ఇంటి ముందు మనకి స్ట్రీట్ లైట్స్ కూడా ఉంటాయి. అండ్ పక్కనే హౌస్ కూడా అన్ని ఆల్రెడీ ఉన్నాయి. సో మీరు ఇక్కడ <coughs> సారీ పబ్లిక్ లేదని చెప్పి అనుకోవద్దండి. సో ఆల్రెడీ పక్కన హౌసెస్ కూడా ఉన్నాయి. సో హౌస్ పైకి అయితే మనం అయితే ఫస్ట్ పోయి చూసుకుంటే మనకు హౌస్ ఎంట్రన్స్ దగ్గర లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే మోటార్ అయితే మనకు మీటర్ ఉంది. దాని పక్కనే హౌస్ కి సంబంధించిన మీటర్ బోర్డు అయితే ఉంది. అండ్ ఇక్కడ మనం బయట చూసుకుంటే ట్యాప్స్ అయితే ఉన్నాయండి. సో మనకు బయట నుంచి ఎవరైనా రిలేటివ్స్ వస్తే ఇక్కడే వాష్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు సంపు అనమాట. సో ఇంటి ముందే సంపు అయితే ఉంది. ఇంకా లెఫ్ట్ సైడ్ లో మనం చూసుకుంటే మనకైతే ఇక్కడ వెస్ట్రన్ టైప్ కాకుండా ఇండియన్ టైప్ బాత్రూమ్ ఇచ్చారండి. సో ఇండియన్ టైప్ బాత్రూమ్ మొత్తం టైల్స్ వర్క్ కింద కంప్లీట్ అయిపోయింది. ప్లంబింగ్ కూడా క్లియర్ అయిపోయింది. సో మనకి ఈ బాత్రూమ్ పైన చూసుకుంటే చిన్న ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది అనమాట. మనకు ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ బయట హౌస్ బయట చూసుకుంటే పీయూపీ కూడా బాగుందండి. సో పీయూపీ కూడా లైటింగ్ చేయించారు వీళ్ళు. సో మనకు నైట్ టైం చాలా బాగుంటుంది. అండ్ హౌస్ బయట చూసుకుంటే టోటల్ గా టైల్స్ తో వీళ్ళైతే కవర్ చేసేసారు. మనం మళ్ళీ పెయింటింగ్ కానీ క్లీనింగ్ కానీ ఏం చేయాల్సిన అవసరం లేదు. సో జస్ట్ అలా తడిబడితో క్లీన్ చేస్తుంటే చాలా బాగుంటుంది. అండ్ బయట ఒక లైట్ అయితే ఉందన్నమాట. సో ఇంటికి బయట మనం చూసుకుంటే గేట్స్ చేయించారండి. ఈ గేట్స్ వల్ల మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఏదైనా రాయితో కొడితే తగలకుండా సేఫ్టీ ఉంటుంది. అండ్ గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుంది డోర్ కి చూసుకోవచ్చు, సింగిల్ డోర్ అనమాట ఇది. సో ఇది అండి హౌస్ బయట లుక్ అయితే. సో మనమైతే లోపలికి వెళ్ళిపోదాము హౌస్ లో. సో హౌస్ లో మనకి ఎంటర్ అయితేనే ఫస్ట్ మనకు వచ్చేసి చూసుకుంటే లెఫ్ట్ సైడ్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్ళి చూద్దాం ఫస్ట్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఇదే. సో మనకు వచ్చేసి ఇక్కడ ర్యాక్స్ అయితే ఉన్నాయి చూడండి. సో కబోర్డ్స్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక వాల్ ఏరియా చూసుకోండి. ఇక్కడ ఈ వాల్ ఏరియా మాత్రం మనకు చాలా అంటే చాలా బాగుంది, గ్రీన్ కలర్ డిజైనింగ్ తో ఇది మాత్రం నాకు బాగా నచ్చింది. అండ్ పైన చిన్న స్పేస్ అయితే ఉంది మనం ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి. ఒక బెడ్ లాంటిది పెట్టుకుంటే మనకి ఇది చాలా బాగుంటుంది, ఒక చిన్న మంచం లాంటిది. అండ్ వెంటిలేషన్ కోసం వచ్చేసి ఇక్కడ ఒక కిటికీ అయితే ఉందన్నమాట. సో కిటికీ ఓపెన్ చేస్తే మనకు మంచి వెంటిలేషన్ కూడా ఉంటుంది అనమాట. సో పైన పీపీ చూసుకోవచ్చు, సింపుల్ గా చాలా బాగుంది. అండ్ ఈ పీపీలో మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే లైట్స్ వచ్చేసి మనం ఆన్ ఆఫ్ చేసిన తర్వాత పైన పెట్టేసి సో లైట్స్ వచ్చేసి ఆన్ ఆఫ్ చేసిన తర్వాత చూసుకుంటే మన కలర్ చేంజ్ అవుతాయి అనమాట లైట్స్. సో చూసుకోవచ్చు. సో ఇది అండి ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ దీంట్లో. సో మనం నెక్స్ట్ వచ్చేసి ఇంకా మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాము. ఓకే, సో మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళే దగ్గర మనకు వచ్చేసి హాల్ చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి హాల్ ఏరియా. సో ఈ హాల్ ఏరియాలో వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చండి. సో ఈ మొత్తం వాల్ అంతా వీళ్ళు డిజైనింగ్ చేశారు, చాలా బాగుంది. అండ్ ఇదే హాల్లో మనకు వచ్చేసి వాష్ బేసిన్ అనమాట, హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఏసీ సాకెట్ అయితే ఉందన్నమాట. సో ఏసీ కోసం ఇక్కడ సాకెట్ పెట్టించారు. ఇంకా ఈ హాల్లో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ పియూపీ అండి. సో పియూపీ డిజైనింగ్ చాలా బాగుంది అండ్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే టీవీ వాల్ ఏరియా మెయిన్ మనకి ఇక్కడ వచ్చేసి ప్లస్ పాయింట్ ఈ టీవీ వాల్ ఏరియా మాత్రం లైటింగ్ చేయించారు. అండ్ డిజైనింగ్ మళ్ళీ మనకు సపరేట్గా చేయించాల్సిన అవసరం లేదనమాట. సో అలా చేయించాల్సిన అవసరం లేకుండా సింపుల్గా చాలా బాగుంది. అండ్ టీవీకి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మ్యూజిక్ సింబల్ తో వీళ్ళు ఒక షోకేస్ the చేయించారు అనమాట. ఇది మాత్రం చాలా బాగుంది మ్యూజిక్ సింబల్ లాగా అండ్ నీట్ గా ఉంది. అండ్ ఇక్కడ చిన్న చిన్న మనకు బొమ్మలు లాంటివి పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఫోటో ఫ్రేమ్ లాంటివి ఏమైనా పైన కూడా పెట్టుకోవచ్చు. సో చాలా బాగుందండి. సో కింద కూడా స్పేస్ అయితే ఉంది మనం చూసుకోవడానికి చాలా బాగుంది కింద కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ బయట చూసుకుంటే ఇదంతా వాల్ మొత్తం డిజైనింగ్ చేశారండి వీళ్ళు. సో రెగ్యులర్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ గా చాలా బాగుంది ఈ వాల్స్ మాత్రం. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే ఇంకా మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఇంత స్పేస్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనం డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉన్నాయి, పైన వస్తువులు పెట్టుకోవడానికి అయితే స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ ఈ రూమ్ కి చిన్న వెంటిలేషన్ కూడా అక్కడ ఉందన్నమాట, చూసుకోవచ్చు. సో ఇంకా ఈ రూమ్ లో వచ్చేసి మనకు మెయిన్ చూసుకుంటే ఇక్కడ ఒక వాల్, ఈ వాల్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. సో మనం చూడడానికి ప్లాస్టిక్ లా ఉంటుంది బట్ కాదు. అండ్ పియూపీ కూడా చూసుకుంటే సింపుల్ గా ఉంటుందండి, హెవీ లుకింగ్ కూడా సింపుల్ గా పియూపీ అయితే ఉంది. ఇంకా మనకు వచ్చేసి చూసుకుంటే ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సో అటాచ్డ్ బాత్రూమ్ అయితే బాగుంది, చాలా మంచి టైల్స్ తో చేయించారు, లుకింగ్ అయితే చాలా బాగుంది. సో ప్లంబింగ్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. సో చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకుంటే ఈ హౌస్ కి మనకు సౌత్ సైడ్ వచ్చేసి ఒక ఎంట్రీ ఉంటుంది. ఇది ఎందుకంటే మనకు బయట చిన్న కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఇక్కడ మనం డ్రెస్సెస్ అని ఆరేసుకోవడానికి ఒక తాడు కట్టుకుంటే ఇది మొత్తం చూసుకోవచ్చు. సో ఇలా మనం డ్రెస్సెస్ ఆరేసుకోవడానికి మనకి స్పేస్ అయితే ఉంటుంది. సో కోతులు రాకుండా ఇవైతే మనకి ఇక్కడ వీళ్ళు పెట్టించారు కడ్డీలు. ఇది చాలా బాగుంది. ఏమంటే కొంచెం చిన్న స్పేస్ ఉంది, ఒక పర్సన్ మాత్రమే రావడానికి అయితే స్పేస్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు సౌత్ సైడ్ అనమాట స్పేస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము కిచెన్లోకి వెళ్దాం. ఓకే, సో మనం కిచెన్లోకి వెళ్ళి చూసుకుందాము. అండ్ ఇది వచ్చేసి ఏసీ సాకెట్ చూడండి. సో ఏసీ కోసం ఇక్కడ పెట్టించారు. సో ఇది అండి ఈ మాస్టర్ బెడ్రూమ్. ఇంకా మనం వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ పక్కనే చూసుకుంటే కిచెన్. సో చిన్నగా ఉంటుంది అనమాట కిచెన్. సో చిన్నగా చాలా మంచి లుక్ ఇచ్చారు. సో మీరు కబోర్డ్స్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది అంత అవసరం లేదు, చిన్నగా ఉంది కాబట్టి చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ మనకు చూడండి wash basin. So wash basin and water flow కూడా వస్తుంది. సో వాటర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ అయినా పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ మనకు మిక్సీ గ్రైండర్ కోసం సపరేట్ గా స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి. అండ్ వచ్చేసి మనకు మొత్తం కిచెన్ సెటప్ ఏరియా అనమాట. దీని పక్కనే చిన్న స్పేస్ అయితే ఉంటుంది మనకు దేవుని గుడికి. సో ఒక 3-4 దేవుని పటాలు పెట్టుకోవడానికి అయితే స్పేస్ ఉంది. కింద కుంకుమ పసుపు లాంటి ఏదైనా పూజ సామాగ్రి కింద పెట్టుకోవచ్చు. సో కిచెన్ సింపుల్ గా నీట్ గా చాలా బాగుంది. ఇది అండి ఈ హౌస్ లో ఉన్న ప్లస్ పాయింట్.
సో గైస్, హౌస్ మొత్తం చూసారు కదా, ఇది మాత్రం హౌస్ చాలా బాగుందండి. ఉన్న తక్కువ స్పేస్ లో వీలైతే మంచిగా కట్టించారు 2 BHK and మంచిగా డిజైనింగ్ కూడా ఉందన్నమాట, చాలా బాగుంది. సో దీని సైజెస్ వచ్చేసి 15 ఇంటూ 40 అండి, 15 ఇంటూ 40 అంటే మనకు 1.35 సెంట్స్ వస్తుందండి, 1.37 సెంట్లు అనమాట. దీనికి వీళ్ళు చెప్పిన ప్రైస్ వచ్చేసి మనకు వీళ్ళు చెప్పిన ప్రైస్ మనకు 30, వెయిట్ పాస్ ప్రైస్. సో దీనికి వచ్చేసి వీళ్ళు చెప్పిన ప్రైస్ వచ్చేసి 38 ల్యాక్స్ అండి. సో 38 ల్యాక్స్లో ఇది అయితే ఫిక్స్ అయితే కాదు, స్లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి బోర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. అండ్ ముందు వచ్చేసి 25 ఫీట్స్ రోడ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ అనమాట. సో నార్త్ ఫేసింగ్ లో మెయిన్ డోర్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్ లో వచ్చేసి అన్ని కూడా చాలా బాగున్నాయండి. పెయింటింగ్ వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ, ప్లంబింగ్ వర్క్ అన్ని కూడా క్లీన్ కట్ గా నీట్ గా చాలా బాగున్నాయి. సో 1.37 సెంట్స్ లో ఈ హౌస్ ని ఇంత బాగా బిల్డ్ చేశారంటే చాలా బాగా చెప్పుకోవచ్చు. సో తక్కువ బడ్జెట్ లో కొంచెం మంచి హౌస్, ఒక 2 BHK house లాగా మాకు వస్తే చాలు, మేము తక్కువైనా పర్లేదు మాకు చాలు మా ఫ్యామిలీకి అని అనుకునే వాళ్ళకి ఈ హౌస్ అయితే బాగా సెటిల్ మనకైతే సెట్ అయిపోతుంది. అండ్ దీనికి వచ్చేసి మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉందండి, గుర్తుపెట్టుకోండి, మున్సిపల్ వాటర్ కూడా ఉందన్నమాట. సో మీరు ఎటువంటి ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. సో బై చేసి డైరెక్ట్ వాడుకోవచ్చు. సో ఇది అండి ఈ హౌస్ గురించి. ఈ హౌస్ గురించి ఏమైనా డీటెయిల్స్ లేకుంటే, ఈ హౌస్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కింద పెడతాము. సో మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఈ హౌస్ గురించి ఏమైనా డీటెయిల్స్ ఇలాంటి మీరు లేదా మీరు వచ్చి చూడాలనుకుంటే మీరు వచ్చి చూడొచ్చండి, మేమైతే తీసుకొచ్చి మీకు చూపిస్తాము. అండ్ ఇలాంటి తక్కువ బడ్జెట్లో మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మేము పెట్టిన వెంటనే మీకు అయితే వస్తాయి. అండ్ ఈ హౌస్కి ప్రైస్ వచ్చేసి ఫిక్స్డ్ కాదండి, 37 లక్షలు. సో కొంచెం లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో అది ఎంత ఏంటంటే మీరు మొత్తం హౌస్ వచ్చి చూసుకొని ఓకే అనుకుంటే మేము హౌస్ ఓనర్తో మాట్లాడతాము. అండ్ మీకు ఒకవేళ లోన్ పరంగా కావాలంటే మేము లోన్ కూడా హెల్ప్ చేస్తాము. అది మీ సిబిల్ స్కోర్ బేస్ అయి ఉంటుంది, ఎంత ఉంది అనేది. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఇంకో ఇంట్లో ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. And bye.